గురికి వెళ్తేధానాలు పాటిస్తాం కొన్ని విధానంలో కొన్ని సంతకాలు పెట్టడం మహిళలు అంటారు అయితే మనం గౌరవించుకోవాలి అది మాజీ ముఖ్యమంత్రి గారు ఎనిమిది కూడా మాజీ స్పీకర్ నేను ఎలా సమాధానం అంటే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రుల మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా అందుకే జరిగిందని గ్రూప్ మీడియా కూడా గురించి మీరు కూడా ఐదు సంవత్సరం తిరుమలకి వెళ్ళి పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం లేదు అసలు టీటీడీ విధించడం సరిగ్గా నిన్న మొన్న కూడా వీడియో రైవి సుబ్బారెడ్డి గారు అన్ని అన్ని ఫీజు పెంచడం సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి బయటకు వచ్చి నేను కూడా ఇయో జరిగిన చెప్పాను మొత్తం ప్రక్షాల్ని అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరి కావదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమేందో ప్రజలే చూసారు ప్రజలే